అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు వీడియోలో చాలా చూపిస్తాను మీకు, చాలా చిట్కాలు garden గురించి. ఈ రాళ్ళన్నీ సరి చేసుకున్నాను అనమాట, మా కలుపు మొక్కలు తీసేసి. ఆ తర్వాత ఆ మూల చూస్తున్నారు కదా, కొబ్బరి చిప్పల ముక్కలు అనమాట, కోకోనట్ షెల్స్. వాటిని చిన్న చిన్న ముక్కలు చేసి నేను మన డెక్ మీద పెట్టుకునే మొక్కలు పాట్స్ ఉంటాయి కదా, వాటి కింద వేస్తాను. తర్వాత పైన మట్టి వేసుకుని మొక్కలు వేసుకుంటాను. అలా అయితే డ్రైనేజ్ బాగుంటుంది ఆ పాట్స్లోను. ఇది మన ఇక్కడి చామంతులు అనమాట. అది విపరీతంగా పెరిగిపోతుందని ఇంకా క్లీన్ చేసి కొంచెం తీసి పడేశాను. ఎల్లో రోజ్ కూడా ఉంది వెనకాతల, డాలియాస్ బాగా వస్తున్నాయి పైకి. ఇలాగ క్లీన్ చేసుకోకపోతే తప్పదండి, ఆ బ్లీడింగ్ హార్ట్స్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. తీసేసినవి కొంచెం చూపించాను అక్కడ. ఇవి పియనీస్ చాలా బాగా వచ్చేస్తున్నాయి, చూసారు కదా, ఎంత మంచి స్మెల్ అంటే అంత మంచి స్మెల్ అన్నమాట. పియనీస్ చాలా బాగుంటాయి. చూడండి, నేను నా గులాబీ మొక్కకి mold వచ్చిందని, తెల్లగా వచ్చేస్తుందని mold యాంటీ ఫంగల్ అని పసుపు చల్లాను. ఆ తెల్లగా ఉన్నది పోతుందనమాట. అన్నిటికీ మొగ్గలకన్నిటికీ తెల్ల తెల్లగా వచ్చేసింది, అందుకని అదంతా పసుపు చల్లానమాట. పసుపు బాగా పనిచేస్తుందండి gardenలో. నేను అన్నీ న్యాచురల్గా చేయాలనుకుంటాను కదా, అందుకని చెప్పి ఇలాగా ఆ తెల్ల మొగ్గలన్నిటికీ కూడా పసుపు పెట్టేశాను అనమాట. చాలా ఎక్కువ వచ్చేసింది అది తెల్లగా ఉన్న అదంతా పోవడానికి, ఆ తెల్లగా ఉంది అది పోవడానికి అనమాట. ఇదిగోండి ఎన్ని స్ట్రాబెర్రీస్ వస్తున్నాయో, అన్నీ పండిపోతున్నాయి అనమాట. తొందరగా వచ్చేస్తాయి, ఒక వారం 10 రోజుల్లో గబగబా ఎర్రబడిపోతాయి అనమాట. కానీ స్టోర్లో కొన్న వాటికంటే కొంచెం చిన్నగా ఉంటాయి, కానీ బాగుంటాయి అనమాట. చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇది మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏదో చిప్ మంక్ కొంచెం తినేసినట్టుంది, అది చూసారా, సగం తినేసింది chipmunk. It's okay. Oh, I see a frog in our garden. So thanks for coming కప్పగారు. Mosquitoes అన్ని తినేయండి. Eat all the mosquitoes and bugs. So keep my garden clean. Thanks for visiting. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ బటన్ నొక్కండి. కప్ప కోసం అన్నా ఒక లైక్ బటన్ కొట్టండి ప్లీజ్. ఇంకా ఇది నా పీచ్ ట్రీ అనమాట. పీచెస్ బాగా వస్తున్నాయి, చాలా ఎక్కువ వచ్చాయి. చాలానే ఉన్నాయి, ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువ వచ్చింది ఈ సంవత్సరం. దానికి బగ్స్ రాకుండా కొంచెం నేను ఒక చిట్కా చెప్తాను మీకు. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ బటన్ కొట్టండి. నేను ఎలాగ బగ్స్ తగ్గిస్తానో చెప్తాను పీచెస్కి. ఇది నా రోజ్ అనమాట, అదంటే నాకౌట్ రోజు.
బాగా వస్తున్నాయి అవి కూడా, చాలా బడ్స్ ఉన్నాయి. తర్వాత ఇదేమో సవర్ చెర్రీ ట్రీ, గింజ నుంచి పెంచాను అనమాట. చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చూపిస్తాను ఎలా ఉంటుందో. సవర్ చెర్రీ పప్పులో వేసుకుంటాను, చాలా బాగుంది ఇది. దానికి కూడా అదే ఏ మందు కాదు కానీ నేను ఒకటి చెప్తాను, అది deer fence అని ఉంటుంది, అది స్ప్రే చేస్తాను బగ్స్ అవి రాకుండా.
చాలామంది కంప్లైంట్ చేస్తారు, మాకు పీచెస్ ట్రీస్కి వస్తాయి కానీ అన్నీ బగ్స్ తినేస్తాయని.
ఇది డీర్ అండ్ ర్యాబిట్ రిపెల్లెంట్ అనమాట, లిక్విడ్ ఫెన్స్ అంటారు. అంటే అది చల్లితే జంతువులు వచ్చి తినవని. కానీ చాలా వాసన అనమాట. ఎలా ఉంటుంది, దీంట్లో ఏం వేస్తారంటే కొళ్ళిన కోడిగుడ్లు, ఇంకా గార్లిక్, ఇంకేవో చాలా వాసన వచ్చేవన్నీ వేస్తారనమాట. దాన్ని నీళ్ళలో కలిపి నేను నా పీచ్ ట్రీకి, సవర్ చెర్రీ ట్రీకి ఏదైతే కాయలు వస్తున్నాయో పండ్లు అవుతాయో దానికి వేస్తాను అనమాట. కొద్దిగానే చాలా లైట్గా చల్లుతాను. అది ఆ వాసనకి పురుగులు రావన్నమాట. పురుగులు వచ్చి ఆ పండులోకి వెళ్ళవు. మరి మామిడి చెట్లకి వాటికి మరి ఏమేస్తుందో తెలియదు, బట్ నేను ఇలా చేస్తాను అనమాట. సో వాసన ఎక్కువ ఉండేది చల్లదా అనుకుంటున్నాను కదా, కెమికల్ కాకపోయినా నేను షవర్ క్యాప్ పెట్టుకుంటాను హెయిర్కి. తర్వాత ఏమో కళ్ళకు కూడా అది ప్రొటెక్షన్ గ్లాసెస్ పెట్టుకుంటాను. ఆ 3 స్టెప్ ల్యాడర్ కదా, మరీ పెద్ద ల్యాడర్ కాకుండా చిన్న ల్యాడర్ మీద ఎక్కి ఆ పీచెస్ కన్నిటికీ స్ప్రే చేస్తాను అనమాట. తర్వాత మిగిలిన దానికి కూడా స్ప్రే చేస్తాను, అదేంటి సవర్ చెర్రీస్ కూడా చేస్తాను. ఇది చూసారా, ఇది వచ్చేసి నా గార్లిక్ అనమాట. బాగా పెరుగుతుంది, చూస్తారు కదా అని చూపిస్తున్నాను. చాలా బాగా పెరిగింది ఈసారి గార్లిక్, చాలా వస్తుంది. తీసేసినప్పుడు చూపిస్తాను, చాలా చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద పాయలు వస్తాయి అన్నమాట ఇక్కడ.
ఇది నా క్లమాటిస్ అనమాట. పెద్ద పెద్ద flowers వస్తాయి, స్మెల్ ఉండవు, కానీ అందమైన flowers. పోయిన సంవత్సరం ఇంకా ఎక్కువ వచ్చినాయి. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ బటన్ నొక్కండి. ఇది వచ్చేసేసి రోడోడెండ్రన్. చూసారా ఎంత బాగుందో అసలు, ఎన్ని flowers, 2 వారాలు కూడా ఉండవు. కానీ అసలు దేవుడి సృష్టి అంటే నిజంగా అదొక అందం, అంతే ఆనందం. ఏ సీజన్కి ఆ సీజన్ ఎంజాయ్ చేస్తాం ఇక్కడ మేము. న్యూయార్క్ స్టేట్, యునైటెడ్ స్టేట్స్లో ఉంటాను నేను. సో అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఆ flowers ఎన్ని బగ్స్ వచ్చి తింటాయంటే అన్ని తింటాయి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి పంపించండి. నేను చాలా చిట్కాలు చూపిస్తున్నాను, ఈ వీడియోలో చాలా చూపించాను. పసుపు ఎలా వాడాలి, deer fence కెమికల్ ఎలా వాడాలి అన్నీ చూపిస్తున్నాను కదా, అన్నీ చెప్తున్నాను. Hope you like my videos. Please appreciate by liking the video. ఇవి పాటలో ఉన్న ఫ్లవర్సే కానీ చాలా ప్రతి సంవత్సరం దానంతట అదే వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది.
నేను చాలా ఎంజాయ్ చేస్తాను. ఇదేమో ఈ చెట్టు అండి చిన్న విత్తనం నుంచి వచ్చిందనమాట. చిన్న బుష్లో ఉండేది అది. బుష్ అంతా తీసేశారు, పక్కింటి వాళ్ళది, మంది కాదు. అది మేపుల్ ట్రీ. కొంచెం వంకర వచ్చింది కానీ బట్ ఎంత అందంగా ఉంటుందో అసలు, చాలా అందమైన చెట్టు అది. 8 ఏళ్ళు 9 ఏళ్ళు కూడా కాలేదు వేసి, చాలా బాగా పెరిగింది. Thanks for watching my videos and hope you continue to watch my videos. Thank you.